కళ్ళు కనిపించట్లేదా? నీ అమ్మ నాకు కళ్ళు కనపట్ట ఉంది మరి పిచ్చి పిల్లవ అయితే అందగత్తలు.
ఎవరి ప్లేట్ వాడు తినండి. ఇట్లా నీ ప్లేట్ నైన్ తారు అందగత్త అది గుర్తొస్తుంది అందగత్త అటు అటు. రాణమ్మ లేదని బాధపడద్దు మీరు, సరేనా? అసలు మీ బాధే లేదు. రాణమ్మ అక్కడ అన్నం తినుకోకుండా ఉంటుంది. ఇంకా పెద్దోళ్ళు రావాలి. మీ అమ్మ ఏది? పెడిగ్రీ కాబట్టి ఇదా
అటు అటు అటు, నా దగ్గర ఏం లేదు.
ఇట్రా ఇట్రా బుడ్డి దా
అటు వెళ్ళటు.
దమ్మా. ఓమైందే నీకు?
తుంపులో తినవాను.
ఇంకో పిల్లల్ని చూసుకో మరి, అందరు నీ చెల్లెళ్ళు నీ కొడుకులు. అమ్మ వచ్చే వరకు. ఏం రావట్లేదు. ఇక్కడే ఉండండి, చీకటి ఉంది బుడ్డి, అక్కడే ఉండండి బుడ్డి. నాన్న తల్లి లేదుగా, మళ్ళీ ఎటు వెళ్తుంది నాన్న పద్దాకులు విజిలే? మరి వాళ్ళే అన్నం పెట్టమని చెప్తున్నారు తల్లికి. ఎక్కడికి వెళ్ళి బుడ్డి? పిల్ల తగ్గుతున్నా, పిల్ల తగ్గుతున్నావు, ఇట్రా, నీకోసం ఎదుగుతుంది నేను, ఇట్రా.
దా, ఎక్కడికి వెళ్తున్నావు? పెత్తనాలు ఎక్కువైపోయిందిగా పిల్లలు పుట్టిన కాడి నుంచి. వాళ్ళ కలిసి ఉండట్లేదా నువ్వు? అందగత్తలను తీసుకుని వెళ్తాలే ఉండు. అమ్మ అమ్మ అమ్మ, నేను అందగత్తను తీసుకుని వెళ్తా బుట్టి, ఇదిగో తీసుకుని వెళ్ళా. బొద్దుకున్నారు అందగత్తలు. రా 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 రా, సరే రా బుడ్డి, రా ఇక రా. వాళ్ళు చూడండి బుద్ధులు. అలమ్మా ఏ మాటలే, కళ్ళు కనిపించట్లేదా? నీ అమ్మ నా కళ్ళు కనపట్టం ఉంది మరి పిచ్చి పిల్లవ అయితే. అందగత్తలు.
ఎవరు వెళ్తేనండి బుడ్డి కాబట్టి రా. అన్నం డబ్బు ఇట్రా ఇట్రా.
చేయబడును. బీరువాలు, బీరువా తాళాలు రిపేరు చేయబడును. మిక్సీలు, మిక్సీ గిన్నెలు రిపేరు చేయబడును. గ్యాస్ పొయ్యిలు, గ్యాస్ స్టవ్లు రిపేరు చేయబడును. బీరువాలు, బీరువా తాళాలు రిపేరు చేయబడును. మిక్సీలు, మిక్సీ గిన్నెలు రిపేరు చేయబడును. గ్యాస్ పొయ్యిలు, గ్యాస్ స్టవ్లు రిపేరు చేయబడును.
ఏ కొట్టవద్దురా బుడ్డి రా. ఇందో బుడ్డి రా. ఇట్రా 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 బెల్ట్ అమ్మా. నువ్వు తిను. దా. అరే నువ్వు మా అమ్మ వచ్చి నీకు మర్యాద ఉంది బుడ్డిగా.
చేయబడును. బీరువాలు, బీరువా తాళాలు రిపేరు చేయబడును. మిక్సీలు, మిక్సీ గిన్నెలు రిపేరు చేయబడును. గ్యాస్ పొయ్యిలు, గ్యాస్ స్టవ్లు రిపేరు చేయబడును. బీరువాలు, బీరువా తాళాలు రిపేరు చేయబడును. మిక్సీలు, మిక్సీ గిన్నెలు రిపేరు చేయబడును. గ్యాస్ పొయ్యిలు, గ్యాస్ స్టవ్లు రిపేరు చేయబడును.
ఏ కొట్టవద్దురా బుడ్డి రా. ఇందో బుడ్డి రా. ఇట్రా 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 బెల్ట్ అమ్మా. నువ్వు తిను. దా. అరే నువ్వు మా అమ్మ వచ్చి నీకు మర్యాద ఉంది బుడ్డిగా. ఏదంటే ఉండాలి.
ఇంటి దగ్గర రా కూర్చొని తిని తిని అన్నం తిని ముందు. నిన్న రాని ఇద్దరిని వీళ్ళిద్దరిని ఎక్కించేదాన్ని నిన్న చక్కగా. ఇక్కడ రా, ఇటు అన్నం ఉంది దాబుడ్డి. వీడు వీడెవరిని తిన్నాడు రా ఇట్రా. మరి అయ్యా ఇటు హలో చెప్పాక ఇక్కడ ఇటురా బుడ్డి నువ్వురా. మళ్ళీ ఇక్కడికి వచ్చావు మళ్ళీ నువ్వు.
ఓలమ్మ బుడ్డమ్మ తలపిల్ల నా అందకత మీ అమ్మ వదలవే ముందు పాలు తాగుతానంటది. అబ్బా వాటర్ తేటం మర్చిపోయావా, స్కిన్ డ్యామేజ్ అవుతుంది అన్నాడు.
నేను హాస్పిటల్కి వెళ్దాం అన్నా.
ఎలా ఎలా
అమ్మ పుచ్చుకున్నమ్మ చిన్న పిల్ల ఆగు నాన్న, తల్లికి లోపల పెట్టేద్దాం.
ఉమ్.
తల్లి తర్వాత
గుడ్డులమ్మలో మిమ్మల్ని ఎత్తుకోలేకపోతున్నా. ఏ హలో పిల్లల కాడికి రామాకండి. బుడ్డీరా బుడ్డి
తినే ఊపులో ఉందంటే అసలు రాట్లా.
తిన్ని వెళ్ళమాకండి, రామాకండి, వెళ్ళండి.
ఇట్రా.
అది తర్వాత తింటదాన్ని పిల్ల తల్లి.
అయ్యో, ఏంటి పురుగులు.
మూడు ఐదే ఉన్నాయి నాన్న.